ఫారెన్గా గొప్ప ఆఫీస్ నుంచి, లేదా ఒక ఐఏఎస్ ఆఫీసరు, లేకపోతే ఒక హీరో మాకు చెప్తే మేము రాజీనామా చేశామని లేఖలో రాశారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం అని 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 చెప్తున్నాం. దాన్ని ఎంక్వైరీ చేయండి, దాన్ని ఎంక్వైరీ చేయండి. అది దాంతోపాటు ఒక విషయం సార్ అధ్యక్ష, దాంతో మళ్ళీ మళ్ళీ మంత్రి గారు మళ్ళీ ఇంకోటి కోడికి ఏమని కాదు, ఇది కాదు, 14 నుంచి ఇది 19 నుంచి కూడా చేస్తామా? ఎస్, మాకే అభ్యంతరం లేదు. 14 నుంచి చేయండి, 14 నుంచి చేయండి, మేము వద్దనలేదే, 14 నుంచి చేయండి. 19 ఈ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి, ఈ రాష్ట్రం ఏర్పాటైన దగ్గర నుంచి చేయండి, తప్పే ఉంది, నష్టమే మాకే లేదు. అంతా ప్రభుత్వం మీ దగ్గర ఉంది కదా ఇన్ఫర్మేషన్ అంతా, వేయండి. వాస్తవాలు ఏంటో ప్రజలు తెలిస్తే ప్రజలు చూస్తారు, వింటారు, నిజాలు తెలుసుకుంటారు, వాస్తవాలు తెలుస్తాయి. మా సభ్యులు ఆపాదిస్తుంది, వాళ్ళు బెదిరించి చేశారనేది ఇక్కడ సబ్జెక్టు కాదు. చూడండి,
ప్లీజ్ ప్లీజ్
చెప్పనండి మంత్రి గారిని సమాధానం.
చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి. మీరేం చెప్తారా?
అధ్యక్ష, అధ్యక్ష నేను చాలా స్పష్టంగా
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి.
అయిపోయిందిలే కానీ ఇది బా.
అధ్యక్ష నేను చెప్పింది అదే అధ్యక్ష. అధ్యక్ష
ఇంకా ముందుకు లేదు, వెనకాల కూర్చోండి. అయిపోయింది, క్లోజ్ అయిపోయింది.
మాడతారా?
మీరు చెప్పండి, దీని మీద నుండి చెప్పండి, లేదా కూర్చోండి.
నేను అదే చెప్పాను, ఆధారాలు మీకు ఇస్తారు, మేము టేకప్ చేస్తాం ఎంక్వైరీ అని చెప్పాను.
ఇంకా లేదుగా,
I'm committing to it, there is no discussion.
కూర్చోండి కూర్చోండి.
I have committed to that enquiry, no problem.
అయిపోయింది, క్లోజ్ అయింది, కూర్చోండి, Close అయింది, కూర్చోండి
ఆధారాలు ఇవ్వండి సార్కి, will take action.
కూర్చోండి కూర్చోండి.
సాక్షి పత్రిక తీసుకొస్తే నేను యాక్షన్ తీసుకోలేదు కదా.
నా
సో ఆధారాలు మీకు ఏమైనా will take action.
reply ఇవ్వండి, Reply ఇవ్వండి,
సార్ అధ్యక్ష, ఎంక్వైరీ ఏమైనా కాంతిరాణా టాటానో పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అది అడగండి.
రిప్లై ఇవ్వండి.
వాళ్ళ దగ్గర ఒప్పుకుంటారు.
అధ్యక్ష
కాగితాలు ఇమ్మన్నారు. ఇవాళ జరిగిన డెలిబరేషనే, ఈ డెలిబరేషన్ తాలూకా రికార్డే, దాన్నే ఎంక్వైరీ చేయండి.
ఒక్క నిమిషం సార్.
అంతేగాని మళ్ళీ మీరు వచ్చి మాకు వచ్చి కాగితాలు ఇవ్వండి,
సార్ కాగితాలు ఒక్క నిమిషం, మీరు రాజీనామా లేఖలు పట్టుకొచ్చారు, ఉన్నాయా మీ దగ్గర కాపీ? సార్ నా దగ్గర లేదు సార్, నేను తెప్పించుకోవాలి కదా department. Let me get it, one second, ఒక్క నిమిషం. బొత్స గారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు, లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు, లేఖలు మీ దగ్గర లేదంటున్నారు, లేఖలు ఏదో ఉందని మీరు అంటున్నారు. I put in front of the chairman, let chairman take decision, I have no problem. If prima facie evidence is there, will take decision, I have no problem.
okay, evidence ఉంటే సబ్మిట్ చేయండి.
అరే ఎంక్వైరీ ఎట్టేస్తారా భయ్ ఎవిడెన్స్ లేకుండా? ఏమి లేకపోయినా కేసులు పెట్టమంటారా? పెడతారు. ఏమి పెడతాను, ఏం కేసు లేదని పెడతాం.
మాట మీద నిలబడే నైజం లేదు, చిత్తశుద్ధి లేదు
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
సార్. మా నిరసన సార్, మా నిరసన మీరు రికార్డ్ చేసుకోవాలి.
అధ్యక్ష,
ఉండండి.
ప్రభుత్వానికి మాట మీద నిలబడే నైజం లేదు, రికార్డ్ చేసిన నిజం లేదు.
ఎల్ఓపి గారు ఏదో
ఏదైతే గవర్నర్ గారిని శ్రమించి, గవర్నర్ గారి శ్రమతో ఆయనతో వచ్చి ప్రసంగం ఇప్పించారో, ఆయన శ్రమించి పాపం ఎంతో చేశారు. వ్యక్తిగతంగా ఆయనకి మా ధన్యవాదాలు. కానీ చెప్పిన వాస్తవ దూరాలు అవన్నీ కూడా, దాంతోపాటు ఇక్కడ జరుగుతున్న ఈ పరిణామాలు చూసిన తర్వాత చిత్తశుద్ధి లేదు. ముందో మాట్లాడుతున్నారు, తర్వాత మాట్లాడుతున్నారు, ప్రభుత్వం చెప్తుంది. దీనికి నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం.
మీరు ఏం పడతారు అధ్యక్ష? అధ్యక్ష, మీకు చెప్తానే ఉన్నా అధ్యక్ష, నా స్పీచ్ ఒకసారి రివైండ్ చేయండి.
ప్లీజ్ కూర్చోండి.
చేస్తాను నేను.
తప్పగాని షేమ్ మీరు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సరిత గారు ఒక్క నిమిషం.
మంత్రి గారు రిప్లై ఉండి, రిప్లై ఫర్ మినిస్టర్.
సరే, ఇప్పుడు ఒకటే నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్న విషయం, నేను గౌరవ సభ్యులకి నేను గతంలో చెప్పాను వాళ్ళు వాకౌట్ చేస్తారు అని నేను చెప్పాను, కరెక్ట్గా అదే జరిగింది అధ్యక్ష. సెషన్లు మారితే script is one and the same అధ్యక్ష. వాళ్ళు వస్తారు వెళ్తారు, వస్తారు వెళ్తారు, ఇదే జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, నేనేం చెప్పాను, ఆధారాలతో సహా ఇవ్వండి, I will take action, enquiry order ఇస్తాను, నేను ఆదేశాలు జారీ చేస్తాను, నా హామీ ఇచ్చాను. ఏదో న్యూస్ పేపర్ క్లిప్పింగ్ తీసుకొచ్చి అది ఇస్తుంటే ఓకే చైర్మన్ గారికి ఇవ్వండి, చైర్మన్ గారు మాకు చెప్తారు, then will take action అని చెప్పారు. ఎంక్వైరీ are విచారణ రెండిట్లో ఏం కావాలో చేస్తారని చెప్పి both are one and the same. అంటే కొంతమంది తెలుగు అర్థమవుతుంది అంటున్నారు, కొంతమంది ఇంగ్లీష్ అర్థమవుతుంది అంటున్నారు. నేను క్లారిటీ ఇచ్చాను అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఇప్పుడు వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడేసి వాళ్ళు సత్య దూరం అంటే తప్పనే అబద్ధం అన్న పదం వాడకూడదు అధ్యక్ష కౌన్సిల్.